పెద్దన్న వాళ్ళు లైన్లో ఉన్నారు మీతో మాట్లాడతారంట హలో ఏ ఎలా ఉంది బానే ఉందన్నా అన్నా ఓ ఎమ్మెల్యే గారు నిన్ను కొట్టాడు అని కడుపు రగిలిపోయిందన్నా ఓ లే ఇదిగో ఈ మంచిదనం నిన్ను కొట్టించింది వదిలేరా ఏంది వదిలేది ఆడు మంతో పెట్టుకున్నాడు ఆడ నెయ్యి ఇనగదేత్తా వద్ద వద్దు ఆయన శమించేయండిరా ఆ ఆడు చేసింది సెయ్యి ఆడుక్కునేవాడమేరా ఆడ నెట్ట వదిలేత్తావు అని నిన్ను ఎందుకు కొట్టారో ఎంతమంది కొట్టారో నాకు అనవసరం ఈసారి వాడు నీ మీద చెయ్యేశాడో ఆంధ్రదేశం అట్టుడికి పోతే రాష్ట్రం అగ్నిగుండంగా మారిపోతే ఆ ఎమ్మెల్యే గారి ఇల్లు వల్ల ఖడయిపోతే ఎవరుకుంటాడంట ఆడికి పున్పు అరే అన్నా అయ్యో అయ్యో అంతంత మాటడ మాకండరా నాకేం కాలేదు మీరు ఆవిష్పడ మాకండి ఏ మేము నీ వెనకాల ఉన్నా ఉన్న సంగతి నువ్వు మర్చిపోవద్దురా నువ్వు చిటికేస్తే మేమందరం వచ్చి

ఇదిగో మా వాళ్ళు చేస్తాదెవరు నువ్వెళ్ళు ఎమ్మెల్యేగా పోటీ చేస్తానని ఒక్క మాట చెప్పండి ఆ ముక్క మాత్రం చేపను నువ్వెళ్ళు చెప్పండి వెళ్తా ఓరే నీ అమ్మకడు బంగారం గాను తర్వాత మాట్లాడుకుందాం నువ్వు వెళ్ళవయ్యా థ్యాంక్స్ తర్వాత మాట్లాడదాం అన్నారంటే సగం ఒప్పుకున్నట్టే మళ్ళీ కలుస్తా నాకి గోలేంద్రియా స్వామి అబ్బా హనుమంతులారు సవేళ ఇటు చిత్రం రెడ్డి ఎడన్నా దాక్కుంటే మంచిది ఎవరి ఎందని అలా అరుస్తూ వస్తున్నారు ఎవరైనా పోయారా బా ఏమిటి అపశక్రపు కోతలు నాకు ఎదురురా

ేషన్ అసలు నామినేషన్ వేయించుకోవడానికి నేనే మీ ఇంటికి వద్దాం అనుకున్నాను కానీ రూల్స్ ఒప్పుకోవు కదా మీరు నామినేషన్ వేయడానికి లోపలికి వస్తూ ఉంటే

నామినేషన్ లాస్ట్ డేట్ అనుకుంటాను అవునండి మా బావగారికి మొన్న లక్ష్మణ్ నిన్న పోయాడు ఇంకా ఎందుకయ్యా టైం వేస్ట్ ఈ నామినేషన్ లో భాగవతం క్లోజ్ చేయొచ్చు కదా ఇంకెంతా ఒక గంట ఐదింటి దాకా ఆగపోతే రూల్స్ ఒప్పుకొని చావు కదా

రామణా వదిన ఆశీర్వాదం తీసుకునే వెళ్ళాడు అన్నయ్యా అయితే నా ఇంట్లోనే నాకు వెన్నపోటు జరుగుతోంది అన్నమాట గోకేవలే వీపు ఫోన్ ఎత్త గోకేవలే వీపు హలో ఏరానా యా ప్రెసమ్ నువ్వు వెంట నగరాల ముష్టి సంఘం రా ఏం అడుక్కోడానికి ఫోన్ చేశావా కేదరా నీతో ఆడుకోవడానికి చేశావునోరే మా ముష్టి వాళ్ళంటే నీకెందుకు చీప్ ఒపీనియన్ చీప్ కాదు అలర్జీ అసహ్యం

నామినేషన్ తో నీ రాజకీయ సమాధికి పునాది పడింది ఇంకా ఎప్పటికప్పుడు నీతో చర్చా వేదిక పెట్టి నేను చీసి చెంటాడు పోతా అదేంట్రా కంగారు పడక ఈ రోజు నుంచి నిన్ను కొత్త ఆశ్చర్య భరుస్తాం ఫీట్లు ఇరవై ముప్పై ఐదు ఎవరు పెట్టారానికి అంత పొడుగో

మా తోకలేరా లంకకి నిప్పట్టించింది ఒక్క సెంటర్ లో నాకంటే పెద్ద గొడవ పెట్టేస్తాడు ఒక్క చోట ఏంటి పంజాగుట్ట ఖైరతాబాద్ ఫ్లైఓవర్ శంషాబాద్ ఎయిర్పోర్ట్ అన్ని చోట్ల మేమే ఇది పెట్టాం నీ కన్నా పది అడుగులు ఎత్తు మా అందన్నది పెట్టాం సిని అంతా వింతగా చూస్తున్నారు నీ పొరుగు మొత్తం అరే నువ్వు బయటకు వచ్చినప్పుడల్లా నీకు పుడుక్కు జర జర డుబుక్కు మే ఇది నా నువ్వు కనిపెట్టిన కొత్త రకం తిట్టా కొత్త తిట్టు అది కాదురా చెప్తాను నోట్ చేసుకో తూతు తుక్లి పాత పక్లి బీకి బికిలి కాకిని బాకిని జూకిని ఛాపలి భూకిని నీతు భిక్షాష అశుద్ధ భక్షక రేయ్ నన్ను తక్కువ వచ్చి నరేస్తున్నారు ఆంబోదంతున్నామని నిన్ను చాలా ఎక్కువ అంచనా ఒరే మీ ఇంట్లో మీ ఆవిడ చేసిన ఒక్క ముద్ద తింటేనే నీకు ఇన్ని తెలివితేటలు వచ్చాయే మేము హైదరాబాద్ సిటీలో ఎంతో మంది తల్లు పెట్టిన ముద్దలు తిన్నావు రా నాకెన్ని తెలివితేటలు ఉండాలి ఆ అమ్మల్లో డాక్టర్లు ఇంజనీర్లు లెక్చరర్లు ఎంతో మంది ఉన్నారు వాళ్ళ అన్నంలో అమృతం ఉందిరా తుకిలి అవన్నీ తిన్నా ముష్టి మహారాజుడు మేము పెట్టే ఫోన్ పెట్టే దున్నపోత ఇంకొక్కసారి ఇట్లాంటి ఫోన్ నాకు ఇచ్చావంటే గొంతు పిచ్చుకుతా పోనెత్త దొక్కేవలే ప్యాడా పోనెత్ దొక్కేవలే ప్యాడ హలో ఒక్క నిమిషం బాబా నీకే ఫోన్ హలో ఏనా బౌర్ బ్రిడ్జ్ క్యాడ ముందో కొత్త తిట్టే ఉంటే చెప్పండి ఇంకమే తిట్టాం రా అవకాశం జనాలు వదిలేసావు ఏంటమ్మా ఎగ్జిట్ పోల్ కోసం చూస్తారా ఇంకో గంటలో ఎస్ పక్కన హండ్రెడ్ పర్సెంట్ పెరుగుతుంది వస్తే నేను ఓడికిపోతానా ఎలా అనుమానమా ఒకసారి వేసి వేసుకుని జనం నిన్ను ఎన్ని అమ్మనాభూతులు తిట్టుకుంటున్నారో నీ చెవులతో నువ్వే వినొచ్చు మేము నోరు కానీ జనాలు కళ్ళు తెలిసారా ఇక నువ్వు అన్ని మూసుకోవాల్సిందే ఎలక్షన్స్ ఆఖరి ఫోన్ ఇదే రా ఇది వార్నింగ్ అనుకో ఇంకేమైనా అనుకో రేపు ఎలక్షన్స్ లో నువ్వు ఘోరంగా నీచంగా ఇది మన ఓడిపోతావు క్వశ్చన్ రాష్ట్రంలో అఫిషియల్ గా అడుక్కునే వాళ్ళు పదిహేడు లక్షల మంది ఉన్నారు అయినా అసెంబ్లీలో మనకు ప్రాతినిధ్యం లేదు అందుకని మనందరం కట్టుగా అంజిని గెలిపించుకోవాలి కొండకి వెంట్రుకేసి లాగితే పోయేది వెంట్రుకే కాదా అనేది పాత సామెత మనంతా వెంట్రుకుల బలపడి ముడిపడి ఎమ్మెల్యే కొండని లాగితే వాడి నోట్ల నుంచి అంజ నగిలిచేదాకా అన్నం కూడా ముట్టుకోకూడదు అమ్మ మీద మనమంతా తలో రాయి వేస్తే ఎలక్షన్ల సముద్రం మీద ఓట్ల బిడ్జి తయారవుద్ది దాని మీద నుంచి మన అంజన్న దర్జాగా నడుచుకుంటూ అసెంబ్లీకి పోవాలా అరే సలీం అన్నా మనోళ్ళందరినీ పొల్లు పోకుండా ఓట్లేమని చెప్పు ఓటర్ లిస్ట్ లో మనోళ్ళందరి పేర్లు ఉన్నాయో లేదో జాగ్రత్తగా పరిశీలించు అరే యాదయ్య కట్అవుట్లు కరపత్రాలు పోస్టర్లు అన్ని నువ్వు చూసుకో ప్రచారంలో ఎమ్మెల్యే గడికంటే మనం ఒక బిట్ పైన ఉండాలి అరే మన అంజి మంచితనం గురించి ఆ ఎమ్మెల్యే గారి దుర్మార్గాల గురించి ఇంటింటికి తిరిగి మన చెప్పేయండి రైళ్లు బస్సులు సినిమా హాళ్లు ఏమీ వదలొద్దు ఈ రోజు నుంచి యుద్ధం మొదలైంది అంజుగాడే గెలవాలి అంతే మనం తిప్పొద్దు నగారా వాయి అన్నయ్య కాస్త కాఫీ గాని టీ గాని కనీసం మజ్జిగనే తాగండి అన్నయ్య దాంట్లో విషయం కూడా కలిపితే చస్తానే అయ్యయ్యో అదే మాట్లాండి వేదవ ఎలక్షన్ లో ఓడిపోయినంత మాత్రాన ప్రాణ తీసుకుంటారా నేను ఎలక్షన్ లో ఓడిపోయినందుకు బాధపడడం లేదే ఈచంగా దరిద్రంగా చండాలంగా రెండు రెండు కేవలం రెండే రెండు ఓట్లు వచ్చినాయి అంటే ఏం బ్రతికే అసలు రెండు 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 ఓట్లే విట్రా అదే బాబా నాకు అర్థం కావట్లేదు ఒక ఓటంటే సరే నీకు నువ్వు వేసుకుని ఉండొచ్చు మరి రెండు ఓటు ఎవరు అంటే నువ్వు కూడా లేదా నేనే వేసానండి మీకు ఓటు దాకా వెళ్ళాను కానీ అక్కడ వెళ్ళాక బ్యాలెట్ పేపర్ మీ పేరు చూసి ఎంతయినంత తాలి కట్టిన భర్త కదా నా ఓటు కూడా పడకపోతే అనాథగా ఒంటరి ఓటు గాడైపోతారని నేనే వేశానండి హలో హాయ్ బాబోయ్ మీరా బాబా ఎవ్వరా హలో మేమండి కోతిమూక మీరు కోతిమూక కాదురా నా కళ్ళు తిరిగిచ్చి నన్ను మనిషిని చేసి రావదుండు దేయ్ నన్ను క్షణించద్దిరా ఏం సారు అంత పెద్ద పెద్ద మాటలు నిజంరా దే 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 రేట్ ప్లీజ్ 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 నవ్వసారే తిట్టండిరా పిష్టం వచ్చినట్టు నిన్న ఎందుకు తిడతాను సార్ ఈ రోజు నుంచి మీరు మాలో ఒకరు మావారు సారో నువ్వు నీతి నిజాయితీతో ఇట్టాగే ఉండవు అనుకో ఈ జనమే నీకు ఓటేసి మళ్ళీ గెలిపిస్తారు నేను మంత్రిని చేస్తారు నాకు రాజకీయాలు వద్దురా జనానికి మంచి చెయ్యడానికి పదవులే అక్కర్లేదురా నీలాగా మంచి మనసు ఉంటే చాలు ఆంబూతులా కనిపించేవాడివి ఆవు తోటలా కనిపిస్తున్నావు అనుకో సారు మీరు ఇవాళ నాకు ఆరు అడుగుల అందగాళ్ళ కనిపిస్తున్నారు సారు మీరు కలకాలం ఇలాగే ఉండాలి సార్ ఓ సార్ ఎత్తండి నీకు వాల పాడు గాను నువ్వు అయినా నీకు ఎందుకు పనిలోని ఇంటి నిండా పరిమర్చు ఉండగా పరలేదు కాల్ అయ్యో నువ్వేంట్రా పంచుడు ఫోటో తీస్తావు అబ్బే ఫోటో తీస్తుంటే నీ పంచుడింది బావా ఓడింది బావా ఏవే ఇంతకీ నా డ్రెస్సు పరిస్థితి వచ్చేస్తున్నారండి సాయంకాలంలో ఒక బట్టలు తెచ్చేస్తారు సాయంకాలం దాకా ఒంటి మీద ఒంటి గుడ్డతో ఉండడానికి బావా ఏమన్నా హృతుకు రోషన అదేమన్నా సిక్స్ ప్యాక్ సరేలేండి ఈ లోగా అన్నీ కానీ చూడడానికి ఎవరైనా వస్తే ప్రతిపక్షంలో ఉండే ఎమ్మెల్యేని చూడడానికి ఎవరు వస్తారు మీకోసం ఎవరు వచ్చారు ఐ ఆమ్ సుదర్శనం ఫ్రమ్ ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ కమాన్ ఆఫీసర్ ఏంటండి మీరు కూర్చోండి రైడ్ అయిన తర్వాత ఇంటికి రెస్ట్ తీసుకుంటారు అప్పారావు గారు మీ తాతగారి గుర్తుగా మీరు రోజు పూర్తి చేసుకునే ఎయిర్ కూలరు అండి నా బెడ్రూమ్ లో ఏసీ ఉంది అవ్వండి చల్లగా ఉంటుంది మేము వచ్చింది చల్లదనం కోసం కాదు నల్లధనం కోసం తప్పండి దీన్ని ఇందులో మా తాతగారి ఆప్యాయత ఆత్మీయత మీతా దัจచె ఇది నాకు వెంటిలేటర్ అటాచ్ మాది ప్రొఫెషనల్ కమిట్మెంట్ మా పని మమ్మల్ని చేసుకొనేవాడి పేదవాడిని నా దగ్గరే ఉంటాయండి ఎవడే దేవతలు ఉంటారు మీరు పక్కకి ఎమ్మెల్యేని పక్కకి ఇట్ చేసిన ఐటీ అధికారులని టీవీలో స్క్రోలింగ్ వస్తే బాగుండదు ఆఫీసర్స్ కూలర్ లోని ఇంత డబ్బు ఉంటే వాషింగ్ మిషన్ లోని ఏసీ మిషన్ లోని ఇంకెంతుందో పిల్ల విషయాల దగ్గర చెప్పు బావ దిరు మీరు డిపార్ట్మెంట్ వచ్చి అమౌంట్ అకౌంట్ సబ్మిట్ చేయండి సార్ నాదో చిన్న డౌట్ అడగండి సరిగ్గా ఏరు కోలలోనే అంత డబ్బు ఉందని మీకు ఎలా తెలిసింది ఇన్ఫర్మేషన్ వచ్చింది మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన మహానుభావుడు ఎవడు అది అఫీషియల్ సీక్రెట్ చెప్పకూడదు వస్తా ఇన్ఫర్మేషన్ వస్తే మళ్ళీ వస్తా అక్కే గారు కమన్ ఆఫ్ సార్ ఎవడో కావలసిన బాగా తెలిసిన వాడే ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు ఏరా నువ్విచ్చావా బావా మీ మీద బావా ఓపకో నాకు నీ మీదే డౌట్ గా ఉంది అబ్బో కాలేదండి ఓసి నీ యమ్మ అక్కడ మాడా ఉన్న టెన్షన్ లు కాక నీ టెన్షన్ ఏమిటి చూసాను ఒకసారి వచ్చి కాలేతండి కాలేతండి అంటావు ఏం చేస్తాం ఫ్లాష్ బ్యాక్ ముందు నిన్ను తనాలరా పరిమిషి లైన్ వేసి పక్కలో పెట్టుకున్నావు నీ పొడివాన అది దాని అంటే ఎలుగు వంటి నా కొంపలోకి ఎంటర్ కొంచెం కాలేతండి ఊసిరి నీకేం పుట్టి నేను ఊ మొదలెట్టావు కాలేతమంది కాలుకి దండం పెట్టడానికి అండి ఇవాళ శ్రావణ శుక్రవారం నన్ను ఆశీర్వదించండి త్వరలోనే ముఖ్యమంత్రి భార్య అవుతావు ఈ వయసులో నేను ముఖ్యమంత్రిని పెళ్లి చేసుకోవాలా దంపతే ముఖ్యమంత్రి భార్య అంటే నా ఉద్దేశం అది కాదే త్వరలోనే నేను ముఖ్యమంత్రిని అవుతాను అప్పుడు నువ్వు కదా లేటెస్ట్ వింటో నేను పెట్టాను బాబా మార్చేస్తా మార్చకపోతే చంపేస్తా ఎవడ గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ ఫస్ట్ బెల్ ఇచ్చావా బెల్ ఇవ్వడం ఓల్డ్ సార్ స్టూడెంట్స్ అందరి సేల్స్ కి ఎస్ఎంఎస్ ఇచ్చారు గుడ్ ఐడియా మరి డబ్బులు చాలా ఖర్చు అవుతాయి కదా అవుతుంది సార్ తప్పేదేముంది ఒక ప్యూర్ గారు ఇంత రిస్క్ తీసుకున్నందుకు ఒక ప్రిన్సిపాల్ గారు నేను చాలా గర్విస్తున్నానయ్యా థ్యాంక్ యూ సార్ యస్ సార్ మీ సెల్ సార్ ఓ నీ దగ్గర ఉందా అవును సార్ కానీ మీ సెల్లు నుంచి ఎస్ఎంఎస్ చాలా స్పీడ్ గా వెళ్తాయి సార్ ఎస్ అంటే నువ్వు ఎస్ఎంఎస్లు నా సెల్ లో ఉంచావు గుడ్ మార్నింగ్ సార్ రావయ్యా ఎమ్మెల్యే కొడక ఏంటి సార్ అలా తిట్టారు దీంట్లో తిట్టే ఉందాయా ఇదిగో ఆ చెట్టు చూడు పాత కాళ్ళు నుంచి అక్కడే ఉంది ఆ గోడ చూడు నలభై రాళ్ల నుంచి ఇక్కడే ఉంది నువ్వు ఐదు రాళ్ళు నుంచి ఈ కాలేజీలోనే ఉన్నావు మీరు ఇరవై వేలు నుంచి ఇక్కడే ఉన్నారు కదా సార్ ఇంకో పదేళ్ళు ఉండాలి కూడా కష్టంలే ఇంకో మాట చెప్పు నోర్మల్ ఎంటాక్ హిందీలో ఏమంటారా చూపు రాహో నీకు హిందీ బాగా వచ్చరా శుక్రియా ఒరే ఎన్నో అడుగుదాం అనుకుంటున్నాను ఎందుకు రా ఆయన కాళ్ళకి దండం పెడతా ఐదేళ్ల క్రితం వీడు పెద్ద గొప్ప సహాయం చేశాడు సార్ వీడు నా జీవితాన్ని మార్చేశాడు సార్ వావ్ అంత పెద్ద ఫ్లాష్ బ్యాక్ ఉందా పెద్దది కాదు సార్ చిన్నది ఖాళీ ఉన్నప్పుడు చెప్తాను సార్ ఖాళీగానే ఉన్నాను చెప్పరా నేను చెప్పింది నేను ఖాళీగా ఉన్నప్పుడు సార్ అంత బిజయా నువ్వు ఖాళీగా ఉంటాను నిన్న అన్న ప్రిన్సిపల్ నా సార్ అయ్యి బాబోయ్ ఆ టర్నింగ్ ఏంటి సార్ మరి ఎక్కువ చేస్తున్నారు సార్ ఇప్పుడు ఆయన మారడు వీడిని మార్చడు అబ్బాకయ్యారా రే నీకేం కావాలంటే అది ఇస్తాను నా ఫోటోలు తీయడం మానేరా ఆ ఫోటోలు చూస్తుంటే నా మీద నాకే అసహ్యం వేస్తుంది ఈ ఎక్స్ప్రెషన్ బాగుంది ఆహా కాలేజీ నుంచి బాగా అలసిపోయి వచ్చావు ఇంకో నాలుగు ఆపిల్ తిన్నామా తినే తినిపించు తినిపించు పిల్లాడు బాగా నీరసంగా చిక్కిపోతున్నాడు డజన్ల కొద్ది ఆపిల్స్ తింటే గాని కొంచెం ఒళ్ళు చెయ్యడు నోరు మీయండి నా బిడ్డకి మీ దిస్తే తగలేటుంది లేదు లెక్క రావణ కూడా తనలా సన్నగా ఉంటే బాగుంటుందని బాగా ఒపీనియన్ కూడా ప్రాక్టీస్ అవునండి మా అబ్బాయి కా మీ అమ్మాయినా వండర్ఫుల్ మా అబ్బాయా ఎంబీఏ చేశాడు అమెరికాలో జట్టు వచ్చాడు అయ్యో చాలా స్లిమ్ గా ఉంటాడు చాకులు అంటుకున్నాడు సార్ హీరో మహేష్ బాబులా ఉంటాడు ఏదేవైనా చాలా మంచి వార్తలు చెప్పారు బాబు గారు ఎప్పుడంటే అప్పుడే చాంపం మన పంట పండిద్ మనకు పొలాలు ఎక్కడ ఉన్నాయండి వీడు నాకు వెయ్యి ఎకరాలు తోసన మనిషి కూడా అంతే ఉంటాడు నువ్వు నోరు బొక్కా సారే నేదు కవులు వచ్చుకోవాలద్దరా వస్తున్నా డాడీ ఆనా రా నువ్వు బుకాస్త లా అవుతక్కాలరా కవులు వచ్చుకోవాలంటే చాలా ఇబ్బందిగా ఉంది నెక్స్ట్ ఇయర్ నుంచి వాకింగ్ చేస్తాలే డాడీ నెక్స్ట్ ఇయర్ నుంచి టెన్ ఇయర్స్ నుంచి ఇదే మాట ఆ మీ హాగింగ్లే సరే ఇంతకి ఇంతాక వచ్చిన ఫోన్ ఏంటండి వచ్చిన జాంగిరి జాంబా ఫైనాన్స్ మినిస్టర్ బుడబుక్కల బసవయ్యా నా వియ్యంకుడు కాబోతున్నాడే వాళ్ళ అమ్మాయిని ఈ ఇంటి కోడలుగా చేయడానికి ఒప్పుకున్నాడు రేపో పాపో పెళ్లి జబ్బులకు వచ్చేస్తున్నాడు నేను డిగ్రీ పాస్ వారికి పెళ్లి చేసుకున్నా వారిని డిగ్రీ దగల పెట్టా ఐదేళ్లుగా ఆ ఫైవ్ ఇయర్ చదువుతూనే ఉన్నావు ఇట్టా దగల పెడితే నీకు జరిగేది పెళ్లి కాదు షష్టి పూర్తి ఏదేమైనా సరే డిగ్రీ పాస్ అవ్వాలి ఆ తర్వాతే పెళ్లి పోన్లండి చదువుకుంటానంటున్నాడుగా ఏంటి చదువుకునేది వీడితో పాటు చదువుకున్న వాళ్ళకి పెళ్లిలే వాళ్ళ పిల్లలు కూడా వీడి క్లాసులో చేరిపోయారే నాయనా నీకు తన్నం పెడతాను ఈ సంవత్సరమైనా బ్యాష్ గారా పోరి కనీసం కొశ్చన్ పేపర్ అయినా యాసిటీస్ గా రాశించైనా నేను వెళ్లి ఎలోగెలా బ్యాష్ చేయించుకుంటాను ప్రతిసారి తెల్లకైతే ఇస్తే ఎట్లా వాడి మనిషి తెలపండి అయినా వాడు పాస్ కాలేదని మీరే ఇంత బాధపడుతుంటే ఫెయిల్ అవుతున్నానని బిడ్డ ఎంత కుమిలిపోతున్నాడు చూడండి కమిలిపోవడం లేదు వీడు డిగ్రీ పాస్ కావడం అసంభవమే ఏం కాదు వీడిని పాస్ చేయడానికి దేవతే దిగి వస్తుంది కొత్త స్టూడెంట్ రాకతో నా జీవితానికి కొత్త వెలుగు వచ్చింది రండి ఇక్కడ కూర్చొని వీళ్ళు లేస్తారు అమ్మా అక్కడ కూర్చోవడానికి అమ్మాయి స్టూడెంట్ కాదు పాలిటిక్స్ లెక్చరర్ ఇంత చిన్న పిల్లలు లెక్చరరా నమ్మలేకపోతున్నాను నిన్ను నమ్మమని చెప్పిన అదవే ఆడరా ఈ మన కాలేజీ ఓల్డ్ స్టూడెంట్ అన్నింటిలోనూ టాపర్ పేరు లావణ్య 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 చదువుల్లో యూనివర్సిటీ ఫస్ట్ గోల్డ్ మెడలిస్ట్ సాక్షాత్తు సరస్వతి పాటల్లోనూ ఫస్ట్ కమ్మటి కంఠం యంగ్ లతా మంగేష్కర్ గొప్ప స్పోర్ట్స్ ఉమెన్ ఈమె బాస్కెట్ బాల్ ఆడుతుంటే గ్రౌండ్ అంతా చప్పటంతో హోరెత్తిపోయేది ఆ రోజు కాలేజీకి గర్వకారణంగా నిలిచిన స్టూడెంట్ అదే కాలేజీకి లెక్చరర్ గా రావడం రేర్ థింగ్ ఈ అమ్మాయిని మీరు తక్కువ అంచనా టీచ్ చేయొద్దు నో ప్రాబ్లం మీరు హ్యాపీగా నేను టీచ్ చేయండి నా మీద పేపర్ రాకెట్స్ విసిరండి నా చైర్ లో బబుల్ ఇట్స్ ఓకే అంత జోవియల్ గా ఉండొద్దమ్మా మీరు సీరియస్ గా ఉంటే మాత్రం వదిలేరా ఎంత నిజంగా ఏడిపించారు అయ్యో బాబోయ్ అట్ట దింగేటడి ఓకే అమ్మా ఇంకా నీ ఇష్టం నీ అదృష్టం థాంక్యూ సర్ ఆల్ ద బెస్ట్ యు టేక్ రెస్ట్ ఎదురుగానే మోసేస్తున్నారు కదా వాళ్ళు చాలా అదృశ్యవంతుడు చరిత్రలో ఇప్పటి వరకు ఎవరికి తనలెవరే తనకు లెక్చర్ గా రాలేదు నీకొచ్చింది అవునరా ప్రతిదానికి ఓ పర్పస్ ఉంటుంది ఐదేళ్ళు ఫెయిల్ అవుతూ ఇక్కడే ఎందుకు కంటిన్యూ అవుతున్నాను ఇప్పుడు అర్థమైంది గాడ్ ఈస్ గ్రేట్ రా ప్రిన్సిపల్ ఆల్సో గ్రేట్ సార్ మీరా మాస్టర్ మీరా కాదు నేనే ఎంతసేపు అయింది మీరు వచ్చి అంతా విన్నారా అంతే విన్నాను ఆయనకు వచ్చి వినపడలే మిగిలిన కదా ఎక్స్పీరియన్స్ తోనే ఊహించుకోగల అంటే సార్ మీరు కూడా ఎవరైనా ప్రేమించారా ప్రేమించాను దురదృష్టం కొద్దీ దాన్నే పెళ్లి చేసుకున్నాను పాపం దురదృష్టం ఆవిడదే కదండి కాదు నాది ఆడదెయ్యాలంటాయనే విషయం పెళ్ళయ్యాకే తెలిసింది నాకు ఒక దయ్యాలు ఉంటాయని కూడా ఆవిడకి అప్పుడే తెలిసి ఉంటుంది అది నేను నమ్మను చాలా బ్యాడ్ గా మాట్లాడుకుంటారు ఏంటో రా అప్పుడప్పుడు ప్రిన్సిపల్ ఏం మాట్లాడతాడు అస్సలు అర్థం అవుతారా అందుకే ఆయన ప్రిన్సిపల్ అయ్యాడు సరే నేను బయలుదేరితే అర్జెంట్ గా వెళ్ళి నా లవ్ మ్యాటరు లావ్ అండి చెప్తావా కాదు ముందెళ్ళి మా మమ్మీకి చెప్తా సార్ ఒక్కసారి చూడండి సార్ ఏజ్ వచ్చిన చోడెట్టిన కాంచన మాల మన కాలేజీలో చేరబోయే కొత్త స్టూడెంట్ సార్ అంటే బ్యూటీ మైండ్ బ్లోయింగ్ అంటే కాలేజీలో చనటకి వచ్చిన కొత్త స్టూడెంట్కి స్వాగతం నేనా కాలేజీ అవును మా ఆవునో ఒక మమ్మీ ఇది వేసు Compton మీ మమ్మీ కూడా నీతో పాటు కాలేజీలో చేరబోతుందా న నేను కమ్ దిస్ కాలేజీ ఐ మీట్ మై డాటర్ ఇన్ లక్కాడలో టేక్ డిసిషన్ కమ్ ఆన్ మై సన్ అవుట్మాటండి ఇంగ్లీష్ ని ఏం అర్థం మీరు మాట్లాడే ఇంగ్లీష్ అర్థం అవుతుంది అవ్వదు లెక్క నార్మల్ అంటకి ఇంగ్లీష్ లో ఏంటిరా ఇంగ్లీష్ వచ్చరా కనకాలేదో వాగుతాడిసారు మొక్క అంత లేవు చాలా ఉంది నీ దగ్గర కొత్త లెక్చరర్ అనుకుంటా గుడ్ మార్నింగ్ అంటే ఇవాటి నుంచి కోవిడ్కి వేసినా హే కాదురా మమ్మీ హా నువ్వు వెనక వెళ్ళి కూర్చో ఆ నౌ నేను ముందు కూర్చుంటే గోడల పిల్ల బాగా కనపడుతుంది యు కమ్ ఆన్ మమ్మీ ఆ మమ్మీ అది కొత్తదే వచ్చేసింది గుడ్ మార్నింగ్ యూ బర్రీ ఎవ్రీవన్ ప్లీజ్ ఓపెన్ బుక్స్ రమణ బాబ బొమ్మ రహ్మాన్ సంగీతం నయగ జలపాతం హిమాలయాల చల్లతనం జనో హర తోకిలా పెడల్ దొండ పండ్లు ఆ కళ్ళు సోర చాపులు ముక్కు షార్పు ఏంట్రమ్మీ ఆ అమ్మాయికి నీ ప్రేమ చెప్పలేదా లేదమ్మా ఇంతవరకు ఆమెకి చెప్పలేదు ముందుగా నీతోనే చెప్పాను సరే అయితే ఇప్పుడు చూసుకోవ్